वो सब्सक्राइब का बटन है ना, उसको हिट करो, जल्दी से करो, सब्सक्राइब, सब्सक्राइब, सब्सक्राइब।
మాది మాలేపాడు గ్రామము, ఎర్రగుంట్ల మండలము, కడప జిల్లా సార్. మా మాలేపాడు గ్రామంలో బిల్డింగులు, గవర్నమెంట్ బిల్డింగులు అప్లై చేయాలని మా గ్రామ సచివాలయంలోకి వెళ్తే సచివాలయంలో వెల్ఫేర్ ఆఫీసర్ ఈశ్వర వరప్రసాద్ గారు రాజకీయ నాయకులతో ఫోన్ చేపియండి, మేము చేస్తాము అని చెప్పడం ఎంతవరకు న్యాయం సార్? ప్రభుత్వము అధిక ప్రభుత్వ ఉద్యోగులను నియమించింది ప్రజల పరిపాలించేందుకు, ప్రజల సమస్యలు తీర్చేందుకు సార్. ఇలా అనడం కరెక్టేనా? ఈ సమస్య మీద మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ సచివాలయ ఉద్యోగులు మా మాలేపాడు గ్రామంలో సక్రమంగా ప్రతి పనిని ప్రజలకే చేయాలి. అలాగే ప్రజల సమస్యల మీద ఎవరు పోయినా తక్షణమే పరిష్కరించి చేయాలని, మా రైతులకు ఈ క్రాపులు కానీ ఇంప్రూవ్డ్ సబ్సిడీ కానీ సక్రమంగా ప్రతి రైతుకు వచ్చేలా, ఒకరికి రావడము ఒకరికి పోవడము ఇలా చేయకుండా చేయాలని ప్రజలు, రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ప్రజలందరికీ సమానంగా రావాలని వాళ్ళు చేస్తా అంటే ఇక్కడ ఉద్యోగస్తులు ఏంది సార్? రాజకీయ నాయకులతో ఫోన్ చేయండి ఇలా చెప్పడం ఎంతవరకు న్యాయం సార్? అందుకు మేము కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశాము. ఖచ్చితంగా వెల్ఫేర్ ఆఫీసర్ గారి ఈశ్వర ప్రసాద్ గారి మీద చర్య తీసుకోవాలని, సచివాలయంలో సక్రమంగా పనులు చేసి మా గ్రామ ప్రజలందరికీ ఇబ్బందులు పడకుండా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్. Thank you sir. అలాగే ఈ క్రాప్ విషయంలో సక్రమంగా చేసి ఇంప్రూవ్డ్ సబ్సిడీ వచ్చేలా ఇంతకుముందు జరిగినట్టు జరగకుండా ఆఫీసర్లు చర్యలు తీసుకోవాలని మేము కలెక్టర్ గారికి ఇవన్నీ ఫిర్యాదు చేశాము. అలాగే పింఛన్లు, సచివాలయ ఉద్యోగులు పింఛన్లు చాలామందికి అర్హులైన కూడా రావడం లేదు. పింఛన్లతో చాలా ఇబ్బంది పడుతున్నారు. మా భూములు మాలేపాడు గ్రామంలో భూములన్నీ సర్వే నెంబర్లు అవకతవకలయ్యి ఈ బ్యాంకుకి వెళ్తే బ్యాంకులో ఎర్రగుంటలో పోయి తెచ్చుకోవాలి, ఎంఆర్ ఆఫీస్ గారికి అడిగి పోయి వాళ్ళు ఉండరు ఆడ.
తల్లికి వందనం పడాలంటే ఇక్కడ 3 ఎకరాల భూమి అయితే 30 ఎకరాలు చూపించాలి. ఈ అధికారులు చేసిన తప్పు వలన మా రైతులందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. భూ సర్వే పెట్టించి ఎంఆర్ఓ గారికి కలెక్టర్ గారు భూ సర్వే పెట్టాలి. మా గ్రామం మొత్తం భూ సర్వే పెట్టి ప్రతి రైతుకు 1B అడంగళ్ళు ఖచ్చితంగా వచ్చేలా చేయాలని కలెక్టర్ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి మేము ఫిర్యాదు చేస్తున్నాము. అలాగే ఈ కంప్లైంటు మా ఎర్రగుంట్ల మండల దేరంగుల జగదీష్ గారి సమక్షంలో కలెక్టర్ గారికి మేము కంప్లైంట్ పెట్టాము, ఫిర్యాదు చేశాము. Thank you sir, కృతజ్ఞతలు.